తమ గిరిజన గ్రామాలకు రోడ్లు, త్రాగునీరు, పాఠశాలల సౌకర్యాలు కల్పించాలి అని, తమ భూములకు రక్షణ కల్పించాలి అంటూ అనకాపల్లి జిల్లా నర్సీపట్నం డివిజన్లోని 15 గ్రామాలకు చెందిన ఆదివాసీలు అబేద్ సెంటర్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు డోలి మోతలతో వినూత్న ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో పలువురు చిన్నారులు కూడా పాల్గొనడం విశేషం. అనంతరం నర్సీపట్నంలో జరుగుతున్న ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందించారు. సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కె గోవిందరావు మాట్లాడుతూ నర్సీపట్నం రెవెన్యూ డివిజన్లోని ఆదివాసీలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, వాటిని తక్షణం పరిష్కరించాలి అని డిమాండ్ చేశారు. గోల్కొండ మండలం డొంకాడ గ్రామానికి రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేయాలి అని, తక్షణమే రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించాలన్నారు.
పవన్ కళ్యాణ్ బాబు 2023లో డొంకాడ గ్రామానికి 1,60,00,000 రూపాయలు నిధులు మంజూరు చేశారు. ఇప్పుడు రోడ్డు మంజూరు చేయమని, పనులు ప్రారంభించమని ఈ డోలి యాత్ర నిర్వహించడం జరిగింది. అదే పిత్రిగడ్డలో సంబంధించి గిరిజనులు 8 మంది మీద ఎక్సైజ్ సిఐ గారు క్రిమినల్ కేసులు పెట్టి బొల్లు లాక్కొని స్టేషన్లు పెట్టారు. ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు ఉన్నాయి, ప్రతి ప్రాంతాల్లో ఉన్నాయి. వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా గిరిజనుల మీద కేసులు పెట్టడం చాలా అన్యాయం. సిఐ మీద చర్య తీసుకోవాలని చెప్పాం. జీలికల్లు అనేది సాంప్రదాయబద్ధమైనటువంటి కళ్ళు అనేది శాస్త్రాలు ఎప్పుడు చూసుకున్నా సరే ఆదివాసులకి కళ్ళు అనేది హక్కు ఉంది. అటువంటి హక్కు దాని మీద సారా అమ్ముతారని చెప్పేసి మన నర్సీపట్నం సిఐ అక్రమంగా కేసులు పెట్టడం అనేది చాలా దుర్మార్గమైనది. అందుకని ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు ఉన్నాయి, డాబాలో మందు తాగుతున్నారు, నీకు దమ్ము ఏమైనా ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, పడసలపాడు గ్రామంలోని సాగులో గిరిజనులు ఉంటే సాగులో లేని వాడికి ఎంఆర్ఓ గారు పట్టాలు ఇచ్చారు, ఎంఆర్ఓ మీద దర్యాప్తు చేయమని చెప్తున్నాం. అలాగే లోసింగి రెవెన్యూ గ్రామం ఉంది, సాగులో ఉంటే కాకుండా సాగులో లేని వాడికి పట్టాలు ఇచ్చారు, ఆర్డీఓ గారిని దర్యాప్తు చేయమని చెప్పి అడుగుతున్నాం. మానవ హక్కుల కమిషను జిల్లా కలెక్టర్ గారిని ఈ నాన్ షెడ్యూల్ ప్రాంతాల్లో భూముల మీద దర్యాప్తు చేయండి అని ఒక కాగితం ఇస్తే ఆర్డీఓ గారు చుట్టం సూపుకి వెళ్ళి సూతు మంత్రంగా వచ్చేసారు తప్ప మానవ హక్కుల కమిషన్ కాదు మా కమిషన్ చేస్తున్న పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. ఈ రకంగా అలాగే కౌగుంట గ్రామంలో కూడా గిరిజన భూముల్ని గిరిజనేతర పట్టాలు ఇచ్చారు. ఇటువంటి పని. అలాగే డొంకాడ గ్రామంలో స్కూలు పిల్లలు 12 మంది 8 కిలోమీటర్లు నడిచి వెళ్ళవలసి వస్తుంది. ఈ అన్ని సమస్యల మీద జిల్లా కలెక్టర్ గారికి మీరు న్యాయం చేయండి అని గతంలో కూడా మేము చెప్పాం. అందుకని ఈరోజు డోలి యాత్ర ద్వారంగా ఈరోజు చెప్తున్నాం. కాబట్టి రెవెన్యూ డివిజన్ అధికారి గిరిజనులు ప్రత్యేకమైనటువంటి సదస్సు అని చెప్పారు. అక్కడ రాసిన వాళ్ళు కూడా అవగాహన లేదు. ఒక అప్లికేషన్ రాయాలంటే 2 గంటలు పడుతున్నాయి ఫీడ్ చేయాలంటే. అంటే ఈ సచివాలయంలో ఇటువంటి కార్యక్రమం చేయకపోతే ఎలాగని చెప్పి అడుగుతున్నాం. అందుకని మేము చెప్పేది అంటే ఈ డోలి యాత్ర ద్వారా డొంకాడలో రోడ్డు పనులు ప్రారంభించాలని, అలాగే గిరిజన ప్రాంతాల్లో సమగ్రమైన జాయింట్ కలెక్టర్తో ఎంక్వైరీ, జాయింట్ కలెక్టర్ ఎక్కడ కూడా ఎంక్వైరీ వెళ్ళరండి, ప్రశాంతంగా ఉంటారు. ఒక్క గిరిజన భూమి మీద కూడా జాయింట్ కలెక్టర్ వెళ్ళరు. ఈ ఆర్టీఓ వెళ్తే ఆర్టీఓ అసలు రాయరు. భూములన్నీ భూస్వాములకి పెద్ద పెద్దలకి అప్పచెప్పేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ కార్యక్రమం చేసాం. కాబట్టి ఇది కానీ చేయకపోతే మాత్రం రాని పాదయాత్ర కలెక్టర్ గారి యొక్క కార్యాలయం కూడా మేము అన్ని ప్రజా సంఘాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ మేము ఈ కార్యక్రమం.